హాయ్, మేము కేపీహెచ్బి ముకుందాకు వచ్చేసాము. ఎందుకు అంటే ఈసారి నేను గోల్డ్ కొందామనేసి అనుకుంటున్నా. Because last time మా చెల్లిని ఏదో సెలెక్షన్కి హెల్ప్ చేస్తుందని చెప్పి తీసుకొని వెళ్తే పెద్ద ట్విస్ట్ ఇచ్చి ఆమెనే సెలెక్ట్ చేసుకొని ఆమెనే కొనుక్కుంది. పాపం మా ఆయన నా బ్యాంక్ బ్యాలెన్స్ మిగిలిపోయింది, చైతన్యకి ఎలాగో బొక్కబడింది కదా అని చాలా హ్యాపీగా ఉన్నాడు. నేను ఎందుకు వదులుతా, నేను కొనుక్కోవాలనుకున్న దగ్గర కంపల్సరీ కొంటాను. సో ఈసారి నేను బ్యాంగిల్స్ కొందామని చెప్పేసి అనుకున్నా. సో ఇక్కడ కలెక్షన్ బాగుందని చెప్పేసి వెళ్ళిపోయినా.
లేటెస్ట్ కలెక్షన్ బ్యాంగిల్స్ చూపించండి, party wear and regular wear కూడా.
ఓకే మ్యామ్, చూపిస్తాను, నేను కూడా చూపిస్తాను.
అంటే స్టార్టింగ్ వెయిట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
మన నక్షిలో అయితే పార్టీ వేర్ అయితే 20 గ్రామ్స్ నుంచి ఉన్నాయి మ్యామ్ స్టార్టింగ్.
ఓకే ఓకే,
18-20 గ్రామ్స్ స్టార్టింగ్ ఉన్నాయి. అలానే స్క్రూ మోడల్లో కూడా ఉన్నాయి, చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. 40 గ్రామ్స్ వరకు ఉన్నాయి, 40-45 గ్రామ్స్ హెవీ వెయిట్లో కూడా ఉన్నాయి, రెండు కూడా ఉన్నాయి.
యా చూపించండి.
ఇది వచ్చేసి నక్షి మోడల్ మ్యామ్, యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది ఇది మనకి. ఇది పికాక్స్ అండ్ లక్ష్మీదేవి మోడల్లో హైలైట్ చేస్తారు. యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. స్టోన్స్ వచ్చేసి పోటా స్టోన్స్ ఉన్నాయి.
ఓకే, దీని వెయిట్ ఎంత పడుతుంది మనకి?
ఇది 36 గ్రామ్స్ వరకు పడుతుంది ma'am.
Okay,
With screw model, free size ఉంటుంది.
డిజైన్ చూస్తే చాలా హెవీగా ఉంది కానీ వెయిట్ చూస్తే అయితే చాలా లైట్ వెయిట్ అనిపిస్తుంది.
యా, లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్. సాలిడ్ వర్క్తోనే కనిపిస్తుంది మనకి, లైట్ వెయిట్.
నెక్స్ట్ చూపించరా?
నెక్స్ట్ వచ్చేసి సేమ్ సెమీ యాంటిక్లో వస్తుంది, హెవీ యాంటిక్ కాకుండా. ఇది వచ్చేసి మన లక్ష్మీదేవి ఎలిఫెంట్స్తో ఇచ్చారు ఇక్కడ. డిఫరెంట్ కలెక్షన్ మ్యామ్ ఇది కూడా.
ఓకే
ఇది సింగిల్ సింగిల్ కావాలని తీసుకోవచ్చు. దీనిలో స్టోన్స్ వచ్చేసి ఆనెక్స్ స్టోన్ మాత్రం ఇచ్చారు, ఆనెక్స్ పోటాస్ మిక్స్ ఇచ్చారు.
ఓకే, ఇది మనకి వెయిట్ ఎంత ఉంటుంది?
ఇది వెయిట్ 20 గ్రామ్స్, 40 గ్రామ్స్ వరకు వస్తుంది ఇది.
ఓ, ఇది కూడా బాగుంది యూనిక్గా. అండ్ ఇక్కడ మెయిన్గా మనకి లక్ష్మీదేవి అమ్మవారు అండ్ పక్కన ఎలిఫెంట్స్ చాలా మంది అడుగుతారు కదా.
అవును మ్యామ్, డిఫరెంట్గా.
ఇది పక్కన పెట్టరా?
ఓకే, టెంపుల్ పాలిష్లో ఉంది మ్యామ్, డిఫరెంట్ పాలిష్తో వచ్చింది. లక్ష్మీదేవి ఆనెక్స్ స్టోన్తో మిడిల్ వస్తుంది, మిడిల్ పోటాస్ ఫ్లవర్తో హైలైట్ చేశారు.
ఓ,
ఇది డిఫరెంట్ ప్యాటర్న్, కొంచెం హెవీ లుక్ కూడా వస్తుంది ఇది.
ఇది నాకు తెలిసి ఒక 50 గ్రామ్స్ ఉంటుందా వెయిట్?
లేదు మ్యామ్, అంత ఉండదు మనకి. ఇది వచ్చేసి 40 గ్రామ్స్ మాత్రమే ఉంది.
ఓ నైస్. ఇది ఒక్కటి వేసుకుంటే చాలా చాలా హెవీగా కనిపించేస్తుంది.
యా మ్యామ్, హెవీ లుక్ కూడా ఉంటుంది. With screw model, free size ఎవరైనా వేసుకోవచ్చు.
ఓ, ఎందుకు స్క్రూ మోడల్ పర్టికులర్గా ఈ I mean party wear bangles ఇస్తున్నారు?
దీంట్లో సైజెస్ అనేవి రావు మ్యామ్. స్క్రూ మోడల్ అయితే ఫ్రీ, ఎవరైనా వాడుకోవచ్చు అని చెప్పేసి స్క్రూ ఇచ్చారు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
With peacock semi antique finishing వస్తుంది.
okay,
ఎక్కువ హెవీ వర్క్ ఏమి ఉండదు ఇందులో, సింపుల్ లుకింగ్ ఉంటుంది. ఇది 39 గ్రామ్స్ వరకు వస్తుంది. ఇది
అంటే ఇప్పుడు ఎవరైనా శారీస్ కాకుండా ఇట్లా పార్టీ వేర్ డ్రెస్సెస్కి కానీ అలా తీసుకోవాలి అని అనుకుంటారు కదా, ఇట్లా పేర్ కాకుండా సింగిల్ పీస్ ఇస్తారా?
సింగిల్ కూడా తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే, అంటే సింగిల్ ఎంత వెయిట్ ఉందో అది దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి.
దాన్ని చేసి ఇచ్చేస్తాం సింగిల్.
ఓకే.
మనకు కావాలంటే సింగిల్ కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర అవైలబుల్గా, అవి కూడా చూపిస్తాను మీకు చూడండి మ్యామ్.
ఓ ఓకే,
ఇది వచ్చేసి పేరు వచ్చేసి 20 గ్రామ్స్ మాత్రమే. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, లుక్ హెవీగా ఉంటుంది.
ఏంటి చూస్తే కనీసం ఒక 40-45 గ్రామ్స్ లాగా ఉంది, కానీ 20 గ్రామ్స్ ఏనా? చాలా బాగుంది ఇది కూడా, మొత్తం పికాక్స్.
ఇది పక్కన పెట్టరా, ఇది కూడా ట్రై చేస్తా last.
Yeah, okay ma'am. Next one వచ్చేసి మనకు అన్ని లైట్ వెయిట్ తీసుకొచ్చాను. ఈ లైట్ వెయిట్లో చూడండి, మనకి ఇవన్నీ అరౌండ్ 20 గ్రామ్స్ అని ఉంటాయి.
ఓకే ఓకే
ఇదైతే only 19 grams ma'am, without idol, only peacock వచ్చేసింది, ఓవల్ షేప్, పోటా స్టోన్స్ ఇచ్చారు అంతే. ఓన్లీ 19 గ్రామ్స్ మాత్రమే.
ఓకే, అమ్మవారు లేకుండా ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇది ఆప్షన్స్ అన్నమాట.
ఇది యూజ్ ఆప్షన్.
బాగుంది. కార్వింగ్ కూడా మంచి పికాక్ షేప్, కింద డ్రాప్స్ లాగా, I mean feather లాగా.
Yes ma'am. ఇది కూడా మనకి పికాక్ డిఫరెంట్ మోడల్, కానీ పోటా స్టోన్స్ వచ్చేసి గ్రీన్లో ఇచ్చారు, రెండు కాకుండా. షేప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్.
ఓకే, లీఫ్ డిజైన్ వచ్చింది కదా.
ఇది కూడా సేమ్ 19 గ్రామ్స్ వచ్చింది.
ఓ, కానీ లైట్ వెయిట్ అండ్ ఎక్కువ స్టోన్స్ లేకుండా ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్ అనుకుంటా కదా.
చాలా best option.
బాగుంది ఇది కూడా light weight.
This is one of type ma'am, different peacock model ఇచ్చారు.
ఓకే,
ఇది యాంటిక్లో వస్తుంది, కొంచెం సెమీ యాంటిక్లో వస్తుంది అది.
మొత్తం peacock design.
Peacock design, complete peacock design ఇచ్చారు అది.
ఓకే, అంటే ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఇదెలా?
ఈ పోటాస్ మ్యామ్, పోటా స్టోన్స్ అవి.
ఓకే, అంటే ఇప్పుడు సపోజ్ మేము తీసుకున్నాము, ఎక్స్చేంజ్కి వచ్చాము అంటే అప్పుడు ఎలా?
స్టోన్స్కి మన బైబ్యాక్ ఉంటుంది ma'am, 65% buyback bill value.
Okay, stone.
స్టోన్స్కి buyback ఉంటుంది 65% లైఫ్ టైం. ఎప్పుడైనా సరే ఎక్స్చేంజ్ చేసినా 65% బైబ్యాక్ ఇస్తాం మనం స్టోన్స్కి.
ఓకే, ఒకవేళ మేము ఆర్నమెంటే చేంజ్ చేయాలి అని అనుకుందాం అనుకోండి, మేబీ ఫ్యూచర్లో డిజైన్ చేంజ్ చేయాలి అలా అంటే అప్పుడు ఎలా?
ఆ స్టోన్ వాల్యూ అమౌంట్ ఉంటుంది కదా, బిల్ ఉంటుంది కదా మీది, ఆ బిల్ తీసుకొచ్చారంటే అమౌంట్, స్టోన్ అమౌంట్ ఎంత ఉందో ఆ 65% అమౌంట్కి, అంటే మీరు అమౌంట్ అడుగుతున్నారా లేక ఆర్నమెంట్ తీసుకుంటారు కదా, ఆర్నమెంట్ తీసుకుంటే దాంట్లో మైనస్ చేస్తాం, 65% ఆర్నమెంట్లో మైనస్ చేస్తాం.
ఓకే, ఆర్నమెంట్ అంటే గోల్డ్ ఎలా తరుగు అవన్నీ తీస్తారు అప్పుడు ఎక్స్చేంజ్ చేసి?
లేదు మేము 100% 916 ఉంటే 100% మాదే కాబట్టి 100% రేట్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ డిజైన్.
ఇది చూడండి మ్యామ్, విత్ ఇది పికాక్ లేకుండా ఓన్లీ ఫ్లవర్స్ ఇచ్చారు. మిడిల్ ఆనక్ స్టోన్స్ పోటాస్ ఇచ్చారు, ఫ్లవర్ స్టోన్ వచ్చింది ఇది. ఇది లైట్ వెయిట్.
ఓకే,
ఇది పేరు వచ్చేసి 25 గ్రామ్స్ మ్యామ్.
ఏంటి ఓన్లీ పేరు 25 గ్రామ్సా?
Yes ma'am.
ఇంత లైట్ వెయిటా? కానీ డిజైన్ కూడా చూస్తుంటే యూనిక్గా అండ్ కొంచెం నార్త్ సైడ్ వాళ్ళు బాగా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ప్రిఫర్ చేస్తారు కదా.
అవును,
దీని కూడా సేమ్ స్టోన్స్కి బై బ్యాక్ ఇస్తారు.
ప్రతి ఒక్క స్టోన్కి ఏ స్టోన్ అయినా సరే 65% buy back ma'am every స్టోన్కి.
okay, నెక్స్ట్ డిజైన్ చూపిస్తాం.
అండ్ ఇది one of the peacock model ma'am. ఇది చాలా లైట్ వెయిట్లో వచ్చింది. ఇది ఓన్లీ 17 గ్రామ్స్ మాత్రమే.
ఏంటి పేరు?
పేరు 17 గ్రామ్స్
పేరు 17 గ్రామ్స్, ఇంత లైట్ వెయిట్ అంటే మనకి స్టాండర్డ్ అంటే గట్టిగా ఉంటాయా? ఇప్పుడు ఏదన్నా ఉంటే పిల్లలు.
ఉంటుంది మ్యామ్, డైలీ వేర్ బాగానే ఉంటుంది.
ఓకే, ఇది ఒకటి పక్కన పెట్టరా, ఒకసారి ట్రై చేద్దాం.
యా ఓకే. మనకి ఇటాలియన్ ఫినిషింగ్లో ఉంటుంది. ఇది మనకు పేరు వచ్చి 30 గ్రామ్స్ పడుతుంది మ్యామ్.
ఓకే,
మనకి స్టోన్స్ రూబీ స్టోన్స్ మ్యామ్ ఇవన్నీ, విత్ స్క్రూ మోడల్. ఇది ఫ్రీ సైజ్ ఫ్యాన్సీకి, ఫ్యాన్సీ వేర్ చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, ఫ్యాన్సీ వేర్కి యూస్ చేసుకోవచ్చు ఇవి.
యా, ఫ్యాన్సీకి యూజ్ చేయొచ్చు, శారీస్కి అన్నిటికీ సెట్ అయిపోతుంది అది.
శారీస్ కూడా యూస్ చేయొచ్చు, అన్నింటికి యూస్ చేయొచ్చు ఆల్.
యా, బాగుంది. ఇది కూడా ఒకటి పక్కన పెట్టండి.
ఓకే.
పార్టీ వేర్ అండ్ నక్షీలో చూపించారు కదా, ఇప్పుడు రెగ్యులర్ వేర్ అండ్ కడాస్ చూపిస్తారా?
చూపిస్తాను మ్యామ్. కడాస్ అని రెగ్యులర్గా చూపిస్తాను.
నిజంగా వెయిట్ తెలుస్తుంది. ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంది.
సాలిడ్ మ్యామ్, చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
నువ్వు చూడు, ఆఫీస్ వేర్ ఇది బాగుంటది.
అండ్ ఇది వన్ ఆఫ్ టైప్ మ్యామ్. ఇది వచ్చేసి మనకి ఇది సేమ్ 25 గ్రామ్సే ఉంది. లీవ్స్తో ఇచ్చారు వరకు డిఫరెంట్గా.
యా, లీఫ్ అండ్ డాట్స్. ఇదైతే ఇంకా బాగుంది డిజైన్. అంటే ఎవరి పక్కన వాళ్ళకు కూడా ఏమి ఇది అవ్వకుండా సాఫ్ట్ గా.
నీట్గా బాగుంటుంది.
ఇది కూడా ట్రై చేయి, బాగుంది.
అండ్ ఇది రోడియం పాలిష్ వచ్చింది మ్యామ్. ఇది 4 సెట్ మీరు చూడండి, ఇదిగో బాగుంటుంది. ఇది మనకి పేరు వచ్చేసి 22 గ్రామ్స్ మాత్రమే.
అంటే మొత్తం కలిపి 44 ఉంటుందా
Only pair 44 గ్రామ్స్ వరకు వస్తుంది టోటల్. చాలా డిఫరెంట్ ఫ్యాన్సీ లుక్ ఉంటుంది.
ఇది? ఓకే, ఇది మనం రెగ్యులర్ గా యూస్ చేస్తే ఈ వైట్ పోతుంది.
లేదు మ్యామ్, పోదు, అలానే ఉంటుంది.
ఓకే, ఇది బాగుంది యూనిక్ గా. ఇదైతుంది.
బాగుంది. ఇది ఫ్యాన్సీగా ఆఫీస్ వర్క్ దేనికైనా
ఇది ట్రై చేయి, పక్కన పెట్టది.
అండ్ ఇంకోటి వచ్చేసి ఇది మనకు ఫ్యాన్సీ వేర్ మ్యామ్, డిఫరెంట్ ఇది కూడా. ఇది మనకు వచ్చేసి 28 గ్రామ్స్ మ్యామ్ పేరు.
28 grams pay.
Yeah, solid work ఉంటుంది, స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
పట్టుకుంటే వెయిట్ తెలుస్తుంది. ఇవి ఎట్లున్నాయి? ఇవి చూస్తే నీకేం గుర్తొస్తుంది
నాకు నానమ్మ వాళ్ళు ఇట్లా ముసలోళ్ళ తాతల
కదా? ఓల్డ్ ఏజ్ వాళ్ళకి బాగుంటాయి. నెక్స్ట్ చూపించరా?
ఇది కూడా 2 పీసెస్ ఉన్నాయి మ్యామ్.
ఇది మన ఈ డిజైన్ చూసిన అయితే మా అమ్మమ్మలు నానమ్మలు వేసుకునే గుర్తొస్తున్నాయి.
యా,
అప్పుడు వాళ్ళు బాగా ప్రిఫర్ చేసేవాళ్ళు కదా ఈ డిజైన్.
ఓల్డ్ is gold అంటారు మ్యామ్. ఇది 24 గ్రామ్స్ మాత్రమే మ్యామ్.
దీంట్లో మన సైజ్కి కస్టమైజ్ చేస్తారు.
చేయొచ్చు. మీకు సైజ్ ఒకవేళ అవైలబుల్ లేకపోయినా మేము కస్టమైజ్ చేసి ఇస్తాం.
ఓకే, నాకైతే జారిపోతుంది.
అందుకే అడిగాను.
This is one model ma'am. ఇంకో మోడల్ ఇది.
ఓ
ఇది 27 గ్రామ్స్లో ఉంది.
బాగుంది ఇది. అంటే డిజైన్ చూడంగానే కొంచెం యూనిక్గా అనిపిస్తుంది కదా. ఇక్కడేమో ఫ్లాట్, ఇక్కడేమో కొంచెం కార్వింగ్ వచ్చి లీఫ్ ఇదంతా. ఆఫీస్ వర్క్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది కూడా ట్రై చేద్దాం.
ఇది కంప్లీట్ ఫ్యాన్సీ వస్తుంది మ్యామ్, విత్ రోడియం పాలిష్.
ఇది కొంచెం రోజ్ గోల్డ్ ఫినిష్ వచ్చిందా?
అవును మ్యామ్.
ఓ,
వామో, మా చెల్లి మళ్ళీ ట్రై చేయడం స్టార్ట్ చేసింది. వెనక నుంచి చైతన్య భయపడుతున్నాడు. లాస్ట్ టైమే పెద్ద బొక్క పెట్టింది నాకు, ఏదో సెలెక్షన్ కోసం వచ్చి అంత పెద్ద ఆర్నమెంట్ కొన్నది అని చెప్పి. ఈసారి మళ్ళీ ఏం బొక్క పెడుతుందో అని చెప్పి భయపడుతున్నాడు. నేను అదే చెప్తున్నా, ఏం టెన్షన్ పడకు, ఈసారి ఏం కొన్నదిలే అని చెప్పి. బట్ నిజంగా చెప్పాలి అని అంటే రెగ్యులర్ వేర్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. రెగ్యులర్ వేర్ అనే కాదు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు ఇవన్నీ. అండ్ పార్టీ వేర్కి కూడా మనం ఈజీగా కళ్ళు మూసుకొని యూస్ చేయొచ్చు, ఎందుకంటే అంత బాగున్నాయి ఆ కార్వింగ్ అన్నీ. వామ్మో, మేము షాపింగ్కి వెళ్ళడం ఏంటో కానీ ఎంతమంది వచ్చారంటే షాపింగ్కి ఆ రోజు. ఇంత గోల్డ్ రేట్ పెరిగినా కూడా గోల్డ్కి ఉన్నంత క్రేజ్ వరల్డ్లో దేనికి ఉండదేమో. Not only మన హైదరాబాద్, మన ఇండియాలో వాళ్ళే కాదు, ఎన్ఆర్ఐస్ కూడా హాలిడే వెకేషన్స్కి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఒక 70% ఉన్నారనమాట. నేను ఓన్లీ మన తెలంగాణలో ఉన్న ముకుంద బ్రాంచెస్ ఓన్లీ మన వాళ్ళే కొంచెం ఎక్కువ క్రేజ్ ఉంటుంది అని అనుకున్నా ముకుందాకి. బట్ ఇంటర్నేషనల్గా కూడా ఇంత క్రేజ్ ఉంటుందని అనుకోలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే మన ముకుంద జ్యువెలర్స్లో ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ ఉంటాయి. Diamond jewellery, regular wear chains కానీ, నెక్లెస్ కానీ, అండ్ వడ్డానం కూడా ఉంది. అండ్ వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే మనకు నచ్చిన డిజైన్ మనం ఆర్డర్ ఇస్తే అది కస్టమైజ్ చేసి కూడా ఇస్తారనమాట. అండ్ ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మనకి నో మేకింగ్ అండ్ వేస్టేజ్ వచ్చేసి మనకు 12% వరకు వీళ్ళు ఇస్తున్నారు.
ఇవి కూడా బాగున్నాయి. అంటే రెగ్యులర్గా ఆఫీస్కి వేసుకెళ్ళొచ్చు, ఏదైనా పార్టీ ఉన్నప్పుడు సింగిల్ బ్యాంగిల్ లాగా ఇటొకటి అటొకటి వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా.
అవును,
ఏంది ఒక బ్యాంగిల్ వేసుకున్నావా, మూడు బ్యాంగిల్స్ వేసుకున్నావా? ఒక చెల్లి
ఒకటే కానీ మూడిట్లాగా కనిపిస్తుంది.
ఆ 3 లేయర్స్ వస్తుంది మ్యామ్ మనకి.
3 లేయర్స్.
రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది అది.
ఇంకా అది రోడియం పాలిష్ కూడా సెంటర్లో సైడ్స్. ఇవి బాగున్నాయి.
నాకు డైమండ్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఆ డిజైన్లో ఉన్నాయి ఇవన్నీ స్టోన్ బ్యాంగిల్స్. సో డైమండ్ అంత ఎఫర్ట్ చేయలేం కాబట్టి ఇలా సింపుల్గా సీజెడ్స్లో కూడా మనం తీసుకోవచ్చు. నాకు ఇవి చాలా బాగా నచ్చినాయి, యూనిక్గా ఉన్నాయి అసలు నిజంగా.
22 క్యారెట్ రోజ్ గోల్డ్ లాగా ఉంది. ఇదైతే గోల్డ్ మన ట్రెడిషనల్లో ఉంది. ఇదే
ఇదా? ఇది ఫైనల్ చేయండి. అండ్ దీని కాస్ట్ ఎంత, ఎస్టిమేషన్ ఎంత అవుతుంది, అండ్ మేకింగ్ వేస్టేజ్ అవన్నీ ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చేస్తాను మ్యామ్ తప్పకుండా. ఈ ఫైనల్ చేసేదామా?
అవును.
ఓకే, ఎస్టిమేషన్ తీస్తాను నేను.
ఓకే.
ఎస్టిమేషన్ తీసుకొచ్చి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. Stone, gold and everything cost కూడా.
బాగున్నాయి బ్యాంగిల్స్?
బాగున్నాయి. లాస్ట్ వీక్ తప్పించుకున్నా కానీ ఈసారి కొన్నావు కదా ఎట్లయినా.
ఎట్లయినా బొక్క పెట్టాలని ప్రిపేర్ అయినప్పుడు చేయాలి కదా. దా బిల్ కట్టేసి వెళ్దాం ఇంకా.
ఫైనల్గా బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా తీసుకోవాలని, బట్ నాకు ఎక్కడా నచ్చలేదు. ఇంకా ఫైనల్గా చేయించుకుందామా అని అనుకున్న టైంలో ముకుందాకి వెళ్ళినప్పుడు అక్కడ దొరికింది. సో దొరికినప్పుడు ఎందుకు వదులుకుంటాం, తీసేసుకున్నా అనమాట. లాస్ట్ టైం మా చెల్లి కొంటే పాపం చైతన్య ఫీల్ అయ్యాడు. ఈసారి చైతన్య హ్యాపీగా ఉన్నాడు అనమాట. నేను బిల్లు పే చేస్తే మా ఆయన ఎంత షాక్ అవుతాడా అని.